Welcome back my YouTube channel. నాలుగో తరగతికి సంబంధించిన అన్ని సబ్జెక్టులకు ఫార్మేటివ్ అసెస్మెంట్ 4కి సంబంధించి Tool-1, Tool-2, Tool-3 project పనులను ఉదాహరణలతో నేరుగా రాసుకునేలా రూపొందించిన వీడియో. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అదే మన మిత్రులకు ఉపయోగపడుతుందని అనిపించినట్లయితే షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ టూల్స్ని ఎందుకు రాపించాలి, ఫార్మేటివ్ అసెస్మెంట్స్కి ఎందుకు రాపించాలంటే, ఫార్మేటివ్ అసెస్మెంట్ అంటే బోధన జరిగేటప్పుడు చేసేటువంటి అసెస్మెంట్. సో బోధన జరిగేటప్పుడు మనం ఏం చేస్తామంటే విద్యార్థుల యొక్క భాగస్వామ్యం ఎలా ఉందో తెలుసుకోవడానికి చేస్తాం దీన్ని. మనకి ఏ విధంగానైతే మనము టీచింగ్ డైరీ రాసుకుంటామో, పిల్లలు నోట్స్ రాపిస్తామో, అలాగనే ఇవి కూడా పాఠ్యాంశంలో భాగమే కాబట్టి వీటిని రాపించుకోవాల్సి ఉంటుంది. సో మిగతా ఎగ్జామ్స్, టర్మ్ ఎగ్జామ్స్కి అయితే మనకి అంతవరకు టర్మ్ వరకు జరిగేటువంటి పాఠ్యాంశమే మనం చదివిస్తాం. సో ఇక్కడ టూల్ 1ని తెలుగుకు సంబంధించి, ఇంగ్లీష్కి సంబంధించి లాంగ్వేజెస్కి వచ్చేసి విద్యార్థుల భాగస్వామ్యము మరియు ప్రతిస్పందనలు. దీని కింద కథల పుస్తకంలోని ఏదైనా ఒక కథను లేదా పాఠ్య పుస్తకంలోని ఏదైనా ఒక పారాగ్రాఫ్ను రాసి చదివినందుకు 5 మార్కులు కేటాయిస్తాం. ఇందులో రాసినందుకు 2 మార్కులు, బాగా చదివినందుకు 3 మార్కులు కేటాయింపు ఉంటుంది. సో ఈ టూల్ అనేటువంటిది విద్యార్థిలో ఉన్న పఠన సామర్థ్యము ఎంత మేరకు ఉన్నదో పరీక్షించడానికి ఉద్దేశించబడింది కాబట్టి ఎక్కువ మార్కులు చదివినందుకు కేటాయించడం జరిగింది. మరి ఎందుకు రాపిస్తున్నాం అంటే విద్యార్థి ఏం చదివాడు అనేదానికి ప్రూఫ్ కోసం అయితే రాపిస్తూ ఉన్నాం. ఇలా బాగా చదివినట్లయితే 5 మార్కులు వేస్తాం. విద్యార్థి కనుక కొంచెం తప్పులు చదివినట్లయితే అతను ఎక్కడ తప్పులు చదివాడో అనే పదాలకి రెడ్ ఇంక్ పెన్ తీసుకొని రౌండ్ అప్ చేసేసి దానికి తగ్గటువంటి మార్క్స్ని మనం కట్ చేస్తాం. సో ఈ విధంగా తెలుగుకు కానీ ఇంగ్లీష్కి కానీ సంబంధించి మనం ఏం చేస్తామంటే విద్యార్థుల భాగస్వామ్యము మరియు ప్రతిస్పందనల కింద పారాగ్రాఫ్ను లేదా కథను రాసి చదివినందుకు 5 మార్కులు కేటాయిస్తాం. తదుపరి టూల్ 2. ఈ టూల్ 2 అనేటువంటి దాన్ని మనకి తరల్ ఎండ్ లైన్ టెస్ట్ పెట్టాం కదా. ఈ ఎండ్ లైన్ టెస్ట్లో విద్యార్థి యొక్క స్థాయి ఏ స్థాయిలో ఉన్నది, కథా స్థాయిలో ఉన్నదా, పారా స్థాయిలో ఉన్నదా, పద స్థాయిలో ఉన్నదా, లెటర్ స్థాయిలో ఉన్నదా, బేస్ స్థాయిలో ఉన్నదా తెలుసుకొని నమోదు చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, విద్యార్థి కనుక కథా స్థాయిలో ఉన్నట్లయితే మనకి 4 మార్కులు వేస్తాం అని స్పష్టంగా మనం అసెస్మెంట్ బుక్లో టూల్ 2లో రాయాలి. ఈ విద్యార్థి తరల్ ఎండ్ లైన్ టెస్ట్లో కథా స్థాయిలో ఉన్నాడు కాబట్టి 4 మార్కులు ఇవ్వటం జరిగింది అని రాస్తాం. అదేవిధంగా పదస్థాయిలో ఉన్నట్లయితే ఈ విద్యార్థి తరల్ ఎండ్ లైన్ టెస్ట్లో పదస్థాయిలో ఉన్నాడు కాబట్టి 3 మార్కులు ఇచ్చామని చెప్పి రాయాలి. అదేవిధంగా అతను లెటర్ లెవెల్లో ఉన్నట్లయితే ఈ విద్యార్థి తరల్ ఎండ్ లైన్ టెస్ట్లో లెటర్ లెవెల్లో ఉన్నాడు కాబట్టి 2 మార్కులు ఇచ్చాను అని టూల్ 2లో ఉపాధ్యాయుడే స్పష్టంగా రాయాల్సి ఉంటుంది. అయితే ఈ విధంగా విద్యార్థి యొక్క స్థాయిని బట్టి 1 నుంచి 5 మార్కులు కేటాయింపు ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ విద్యార్థికి 0 మార్క్స్ వేయటానికి లేదు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. సో ఈ విధంగా తరల్ ఎగ్జామ్ని కండక్ట్ చేసి ఆ ఎగ్జామ్ విద్యార్థి యొక్క స్థాయిని బట్టి మనం మార్కులు అయితే వేస్తాం. వాటిని స్పష్టంగా మనం పలకరించాల్సి ఉంటుంది టూల్ 2లో. తదుపరి ప్రాజెక్టు పనుల కింద చూసినట్లయితే ముఖ్యంగా తెలుగుకి సో మనకి ఈ ఫార్మేటివ్ అసెస్మెంట్ 4కు సంబంధించిన సిలబస్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేంటంటే బారిస్టర్ పార్వతీశం అనేటువంటి పాఠ్యాంశంలో కొన్ని విదేశీ పట్టణాల పేర్లు ఉన్నాయి కదా, అలాంటి పట్టణాల పేర్లు మీరు వెతికి రాయండి. అదేవిధంగా మీకు తెలిసిన మరికొన్ని విదేశీ పట్టణాల పేర్లు కూడా రాయండి అనేటువంటి దాన్ని మనం ఒక ప్రాజెక్ట్ పనిగా ఇచ్చుకోవచ్చు. దానికోసం విద్యార్థుల పుస్తకం తీసే పుస్తకంలో ఏమేమి విదేశీ పట్టణాలు ఉన్నాయో వెతికి వాళ్ళైతే రాయటానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మరొక ప్రాజెక్ట్ కూడా ఉంది. అదేంటంటే ఈ పాఠ్యాంశంలో ఉన్నటువంటి సమాపక క్రియలు, అసమాపక క్రియలు గుర్తించి రాయమంటారు. సో సమాపక క్రియలు అంటే ఆ వెర్బ్ పూర్తయిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్, నేను అన్నం తిన్నాను అనేది పూర్తయిపోయింది కాబట్టి సమాపక క్రియ అంటాం దాన్ని. అదేవిధంగా నేను అన్నము తింటూ అంటే ఇంకా అది ఇంకా పూర్తి కాల కాబట్టి వీటిని ఏమంటారంటే అసమాపక క్రియలు అంటాం. సో ఈ విధంగా ఈ పాఠ్యాంశంలో ఉన్నటువంటి సమాపక క్రియా వాక్యాల్ని, అదేవిధంగా అసమాపక క్రియా వాక్యాలు ఏవైతే ఉన్నాయో వెతికి విద్యార్థులకు రాయమని మనం ఒక ప్రాజెక్టుగా కూడా ఇచ్చుకోవచ్చు. సో ఈ విధంగా మనం తెలుగుకు సంబంధించి ఈ రెండు ప్రాజెక్టుల్లో ఏదైనా ఒక ప్రాజెక్ట్ని విద్యార్థులకు ఇచ్చేసి మనం రాపించే ప్రయత్నం చేసుకోవచ్చు. సో ఇట్లాగా తెలుగుకు సంబంధించి మనం ఫార్మేటివ్ అసెస్మెంట్ 4లో Tool-1, Tool-2, Tool-3 రాసుకోవచ్చు. తదుపరి ఇంగ్లీష్ కూడా మనం గతంలో చెప్పుకున్నట్లుగానే Tool-1, Tool-2 రాసుకుంటాం తెలుగులాగానే. తర్వాత టూల్ 3కి వచ్చేసి ప్రాజెక్ట్ పని. సో ఈ మాసపు సిలబస్కి సంబంధించి, ఈ ఎగ్జామ్ సిలబస్కి సంబంధించి మనకి పుస్తకంలో ఉన్నది ఏదంటే కింగ్డమ్ గురించి రాయమని చెప్పడం జరిగింది. సో కింగ్డమ్ అనేటువంటి పదాన్ని రౌండప్ చేసుకొని దానికి రిలేటెడ్గా ఉండేటువంటి కొన్ని పదాలని విద్యార్థుల్ని రాయమని చెప్తాం. For example rule, RULE, rule అంటే పాలన. అదేవిధంగా మరికొన్ని పదాలని ఈ కింగ్డమ్కి సంబంధించి ఏవైతే ఉన్నాయో వాటిని రాయమని చెప్తాం, ఇది ఇచ్చుకోవచ్చు. అదేవిధంగా మరొక ప్రాజెక్ట్ వర్క్ కింద ఇంగ్లీష్కి సంబంధించి డైమండ్స్ అనే ఒక వర్డ్ ఇచ్చాను. ఆ డైమండ్స్లో చివరి లెటర్ ఎస్. సో ఎస్తో స్టార్ట్ అయ్యేటువంటి మరొక పదం, దాని సెకండ్ లెటరులో ఎండింగ్ లెటర్ ఏదైతే ఉంటుందో ఆ ఎండింగ్ లెటర్తో స్టార్ట్ అయ్యేటువంటి మరొక థర్డ్ వర్డ్ రాయమని చెప్పడం చెబుతాం. అనగా అంత్యాక్షరి పదాలను మనం వెతికేసి విద్యార్థుల చేత రాయమని చెప్పడం, దీన్ని కూడా ఒక ప్రాజెక్టుగా కూడా ఇచ్చుకోవచ్చు. తదుపరి మరొక ప్రాజెక్టుగా కూడా ఏమి ఇచ్చుకోవచ్చు అంటే ask your parents or grandparents to tell you a story which reflects wisdom or cleverness. తెలివితేటలు అనేటువంటి కథని గురించి మీ పేరెంట్స్ని లేదా గ్రాండ్ పేరెంట్స్ని అడిగి తెలుసుకొని ఆ కథను రాయమని చెప్పడం. సో ఇది కొంచెం హార్డ్గా ఉంటుంది మనకి నాలుగో తరగతి విద్యార్థులకు సంబంధించి ఆ కథని ఇంగ్లీష్లో రాయటం అనేది అంత ఈజీ కాదు. కాబట్టి మనం మొదటి రెండు సార్లు ఉదాహరించినటువంటి ఆ ఉదాహరణలతో ఏదైనా ఒక ఉదాహరణని పిల్లలకి ఇచ్చి మనం రాపించుకోవచ్చు. సో ఈ విధంగా ఇంగ్లీష్కి సంబంధించి మనం కూడా పూర్తి చేసుకోవచ్చు. తర్వాత గణితానికి సంబంధించి చూసినట్లయితే Tool-1 making questions and writing answers. So questions create చేసినందుకు 3 మార్కులు, ఆన్సర్స్ క్రియేట్ చేసినందుకు 2 మార్కులు, మొత్తంగా 5 మార్కులు అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి సామాన్యంగా మనం ఏం చేస్తుంటామంటే గణిత టెక్స్ట్ పుస్తకంలోని మనకి ఏదైనా ఒక ప్రాబ్లంని ఇచ్చేసి పిల్లల చేత వేయమని చెప్తాం. అది దానికి ఇచ్చేసి ఒక 5 మార్కులు అయితే జనరల్గా మనం కేటాయిస్తూ ఉంటాం. ఈ విధంగా టూల్ 1 కంప్లీట్ చేసుకోవచ్చు. టూల్ 2కి వచ్చేసి తరల్ ఎండ్ లైన్ టెస్ట్లో ఆ విద్యార్థి యొక్క స్థాయిని బట్టి రాస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, ఆ విద్యార్థి కనుక కూడికలు ఏమీ రాకపోతే అతనికి 0 మార్కులు వేయకూడదు, 1 మార్కు వేయాలి. అడిషన్ మాత్రమే చేయగలిగి మిగతా ఆపరేషన్స్ ఏమి చేయలేకపోతే 2 మార్కులు, సబ్ట్రాక్షన్ వరకు చేయగలిగినట్లయితే 3 మార్కులు, మల్టిప్లికేషన్ దాకా చేయనట్లయితే 4 మార్కులు, డివిజన్ దాకా చేసినట్లయితే 5 మార్కులు వేస్తాం. అయితే విద్యార్థి ఏ స్థాయిలో ఉన్నాడో అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా అసెస్మెంట్ బుక్లో టూల్ 2లో మనం రాయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ విద్యార్థి తీసివేత స్థాయిలో ఉన్నాడు కాబట్టి ఇతనికి 3 మార్కులు వేయటం జరిగింది అని రాస్తాము. అదేవిధంగా ఈ విద్యార్థి మల్టిప్లికేషన్ తరల్ ఎండ్ లైన్ టెస్ట్లో మల్టిప్లికేషన్ లెవెల్లో ఉన్నాడు కాబట్టి 4 మార్కులు ఇవ్వడం జరిగిందని చెప్పి మనం స్పష్టంగా రాయాల్సి ఉంటుంది. తదుపరి ప్రాజెక్ట్ కింద మ్యాథ్స్కు చూసినట్లయితే మనం ఇది కూడా ఇచ్చుకోవచ్చు. అదేంటంటే మనం ఒక కేకును సగం చేసి తిన్నా, అదేవిధంగా పూర్తిగా కేకు తిన్నా దాని రుచి మారుతుందా? మారదు. అయితే ఒక 10 రూపాయల నోటును సగం చేసినట్లయితే దాని విలువ 5 రూపాయలు అవుతుందా అంటే పిల్లలందరూ కూడా కాదని చెప్తారు. ఇలాగా ఏదైనా ఒక వస్తువును సగం చేసినట్లయితే కొన్ని ఉపయోగపడతాయి, సగం చేసినట్లయితే కొన్ని ఉపయోగపడవు. ఆ విధంగా ఉపయోగపడే వస్తువులు, సగం చేస్తే ఉపయోగపడని వస్తువుల జాబితాను సేకరించి 3 ఉదాహరణలు చొప్పున రాయండి అని మనం దీన్ని ఒక ప్రాజెక్టుగా కూడా విద్యార్థులకి ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మరొక ప్రాజెక్టుగా ఏమి ఇచ్చుకోవచ్చు అంటే మనకి పాఠ్యాంశానికి సంబంధించి భిన్నాలకు సంబంధించి రెండు భిన్నాలని ఒకేలాగా ఉండేటువంటి రెండు భిన్నాలని కలిపేస్తే చివరికి ఆన్సర్ 1 రావాలి. For example 1/2 plus 1/2 is equal to 1. తర్వాత 1/3 plus 1/3 plus 1/3 is equal to 1. ఈ విధంగా ఒకేలాగా ఉండేటువంటి 4 భిన్నాలను కలిపితే 1 రావాలి. అవేంటో పిల్లల్ని సేకరించి రాయమనాలి. తర్వాత ఒకేలాగా ఉండేటువంటి 5 భిన్నాలను కలిపేస్తే ఆన్సర్ 1 రావాలి. అదేంటో పిల్లల్ని సేకరించి రాయమనాలి. ఒకేలాగా ఉండే 6 భిన్నాలను కలిపేసిన, ఒకేలాగా ఉండి 7 భిన్నాలను కలిపేసిన ఆన్సర్ మాత్రం ఒకే రకంగా ఉండాలి. సో ఒకే రకమైనటువంటి భిన్నాలను కలిపేస్తే 1 ఆన్సర్ వచ్చే విధంగా ఉండే మరికొన్ని భిన్నాల్ని సేకరించి రాయండి అని పిల్లలకు మనం దీన్ని కూడా ఒక ప్రాజెక్టుగా కూడా అయితే ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. 4th క్లాస్కి మనం టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. సో ఈ విధంగా మనం ప్రాజెక్ట్ను కూడా ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా గణితానికి సంబంధించి కూడా మనం ప్రాజెక్ట్ని అయితే పూర్తి చేసుకోవచ్చు. తదుపరి సైన్స్కి సంబంధించి ల్యాబ్ యాక్టివిటీ ఉంటుంది. సో ల్యాబ్ యాక్టివిటీని కండక్ట్ చేసినందుకు 3 మార్క్స్, దాని ల్యాబ్ రిపోర్ట్ని రాసినందుకు 2 మార్కులు, మొత్తం 5 మార్కుల చొప్పున మనకి ఈ టూల్ 1 సైన్స్కి సంబంధించి ఇవ్వడం జరిగింది.
అయితే మన ప్రాథమిక పాఠశాల విద్యార్థులు, అందులో కూడా 4th class పిల్లలు ఏమి ల్యాబ్లో పోయి యాక్టివిటీ చేస్తారు, ఏమి ల్యాబ్ రిపోర్ట్ని రాస్తారు అంటే దీనికోసం మనం గాబరా పడాల్సినటువంటి అవసరం ఏమి లేదు. ఎందుకంటే మన పాఠ్యాంశము చివర ఉండేటువంటి ప్రశ్నల్లో ప్రయోగాలు, పరిశీలనలు అనేటువంటి రోమన్ ఉంటుంది. ఆ రోమన్కి సంబంధించినటువంటి ఒక ప్రశ్ననిచ్చి వాళ్ళ చేత రాపించి మనం 5 మార్కులు అయితే సామాన్యంగా కేటాయించుకోవచ్చు. ఇందులో ఎటువంటి తప్పు లేదు. ఈ విధంగా రాపించుకొని మనం దాని వాళ్ళకి 5 మార్కులు అయితే ఇచ్చుకోవచ్చు. సో ఈ విధంగా ల్యాబ్ యాక్టివిటీని మనం కంప్లీట్ చేసుకోవచ్చు. ఇంకొచ్చేసి టూల్ 2 కింద తరల్ మార్క్స్ని ఎంటర్ చేయకూడదు. తరల్ మార్క్స్ అనేది కేవలం తెలుగు, ఇంగ్లీషు, గణితానికి సంబంధించి మాత్రమే, ఈవీఎస్కి కాదు. ఈవీఎస్కి రాత అంశాలను రాస్తాము, నోటు పుస్తకాలు, ఇంటి పని మొదలైన వాటి గురించి రాస్తాము. ఈ విద్యార్థి ఇచ్చిన హోంవర్క్ని లేదా నోటు పుస్తకాలని ఇన్ టైంలో సక్రమంగా చక్కటి దస్తూరితో రాయబడ్డాడు లేకపోతే రాశాడు కాబట్టి ఇతనికి 5కి 5 మార్కులు ఇవ్వటం జరిగింది అని మనం ఖచ్చితంగా స్పష్టంగా రాయాల్సి ఉంటుంది. లేకపోతే ఇన్ టైంలో వర్క్ కంప్లీట్ చేశాడు కానీ దస్తూరిని కాస్త మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉన్నది అని ఒక మార్కు తగ్గిస్తాము. ఆ విధంగా మనం ఎన్ని మార్కులు అయితే వేస్తామో దానికి తగ్గట్టుగా ఇక్కడ మనం మ్యాటర్ని అయితే రాసుకోవాల్సి ఉంటుంది. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ తరల మార్క్స్ను వేయకూడదు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. తదుపరి టూల్ 3కి సంబంధించి ప్రాజెక్టు పనులు ఉంటాయి. ఈ ప్రాజెక్టు పనులకి ఇక్కడ మనం చూసినట్లయితే సెల్ ఫోన్ని వాడటం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు, నష్టాల్ని పై పట్టికలో నుంచి మీరు వెతికి రాయండి అని మనం ఇక్కడ చెప్పవచ్చు. అదేంటంటే బద్ధకాన్ని కలిగించడము ప్రయోజనమా నష్టమా, అదేవిధంగా జ్ఞానం పెరగటము ప్రయోజనమా నష్టమా, తల్లిదండ్రులతో సమయం గడపలేకపోవటము నష్టమా ప్రయోజనమా, అదేవిధంగా చదువుకు ఉపయోగపడుతుంది, భావ వ్యక్తీకరణ సామర్థ్యాన్ని పెంపొందిస్తుంది, తోటి ప్రజలతో సంబంధాలు తగ్గిపోవటం, పుస్తకాలను చదవకపోవటం, జ్ఞాపక శక్తి తగ్గటం, ఇతరులతో మాట్లాడకపోవటం, చదివే గంటలు తగ్గిపోవటం, అత్యధిక సమాచారాన్ని గ్రహించగలం. ఆ లిస్టులోని కొన్ని ప్రయోజనాల్ని మరియు కొన్ని నష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎతికేసి రాయమని చెప్పడం కూడా మనం ఒక ప్రాజెక్టుగా కూడా చెప్పుకోవచ్చు. సో దీన్ని కూడా అయితే మనం విద్యార్థులకు సంబంధించి ఒక ప్రాజెక్టు పనిగా కేటాయించుకోవచ్చు. అదేవిధంగా మరొక ప్రాజెక్టుగా కూడా మనం సమాచారాన్ని పంపడానికి మనం ఈ రోజుల్లో మొబైల్ ఫోన్లు, ఇంటర్నెట్లు ఉపయోగిస్తున్నాం కదా. మరి పురాతన రోజుల్లో సమాచారాన్ని పంపించడానికి మొబైల్ ఫోన్లు, ఇంటర్నెట్లు లేనప్పుడు ఎలాగ సమాచారాన్ని పంపించేవారు అనే విషయాన్ని మీ పేరెంట్స్తో కానీ మీ గ్రాండ్ పేరెంట్స్ని కానీ అడిగి తెలుసుకొని రాయండి అనేటువంటి ప్రశ్న కూడా మనం వాళ్ళకు ఒక ప్రాజెక్ట్ పనిగా కూడా ఇచ్చుకోవచ్చు. సో ఈ విధంగా మనం ఈవీఎస్కు సంబంధించి టూల్ 1, టూల్ 2, టూల్ 3ని పూర్తి చేసుకోవచ్చు. సో ఇట్లాగా మనం ఇవన్నీ కూడా ఎగ్జామ్కి ముందుగానే పూర్తి చేసుకోవాలి. తదుపరి వీడియోలో మనం మూడో క్లాస్కు సంబంధించి టూల్ 1, టూల్ 2, టూల్ 3ని కూడా ఏ విధంగా రాసుకోవచ్చు అనేటువంటి విషయాల్ని మనం తదుపరి వీడియోలో తెలుసుకుందాం.